ఎన్నికల సందర్భంగా ఏర్పాటైన సన్నాహక సమావేశానికి రాష్ట్ర పరిశీలకులుగా మన అబ్జర్వర్గా వచ్చిన హరీష్ అన్న ప్రధాన శిష్యుడు. ఈ హరీష్ అన్న శిష్యుడు అంటే ఎట్లుంటాడు మీకు అందరు? Harish Rao శిష్యుడు, గురువుని మించిన శిష్యుల్లాగా కరాట రాజన్న గారు. ఎందుకంటే నాకు నిన్న రాత్రి పేపర్లో చూసి, సోషల్ మీడియాలో చూసిన మద్దూరుకు రాజన్న వేసిరు అన్నప్పుడే ఇక చైర్మన్ గెలిచిపోయింది మద్దూరు చైర్మన్ అని చెప్పి నేను అప్పుడే డిసైడ్ అయినా. కాబట్టి హరీష్ అన్న శిష్యుడు కరాట రాజన్న గారికి, పార్టీ అధ్యక్షుడు సభాధ్యక్షులు గోపాలన్న గారికి, సీనియర్ నాయకులు సలీం గారికి, విజయభాస్కర్ గారికి, మార్కెట్ మాజీ చైర్మన్ వీరారెడ్డి గారికి, జేపీ గారికి, శివకుమార్ గారికి, మాజీ సర్పంచ్ శేఖర్ గారికి, జగదీష్ అన్న గారికి, మైపాల్ కొత్తగా ఎన్నికైన మైపాల్ సర్పంచ్ గారికి, నరేష్ గారికి, బాలచంద్ర అన్న గారికి, అహ్మద్ అమీద్ గారికి, అదేవిధంగా పంతులు గారికి, దాస్ అన్న గారికి, ఇంకా ఇక్కడ ఉన్న వేదిక ఉన్న మన నాగిరెడ్డిపల్లి సర్పంచ్ గారికి, ఇక్కడ ఉన్న మైనార్టీ పీర్ అహ్మద్ గారికి, అంజనా గారికి, ఉద్యమకారులు రాజు గారు, నరసింహ గారు, ఇంతకుముందు మాట్లాడిన ఉద్యమకారులందరికీ కూడా, యువత టౌన్ యూత్ అధ్యక్షులు నరసింహన్న గారికి, ఇంకా మిగతా పెద్దలందరికీ కూడా, BRS parti కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు, పత్రికా సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత నెల రోజుల నుంచి మీకు అందరికీ కార్యకర్తలు కానీ నాయకులకు అయోమయంగా ఉన్నారు. నేను కూడా స్పష్టంగా చెప్తున్నా, కుటుంబం అన్నప్పుడు BRS కుటుంబము చిన్న చిన్న తగాదులు సమస్యలు వస్తుంటాయి, వాటన్నిటిని పరిష్కరించుకుంటాం. ఒక కుటుంబం అన్నప్పుడు కొట్లాడుకుంటాం, మళ్ళీ మంచిగా అవుతాం. దాంట్లో ఎవరు కూడా అధైర్యపడొద్దు. కలిసిమెలిసి అందరం కూడా మళ్ళా ఎట్లయితుంటుందో పాత విధానంగా పక్కకుండా అందరం కూడా కలిసిమెలిసి పనిచేసుకుందాం. మొట్టమొదట మీకు సూచన చేస్తున్నా, అలాంటి ఎలాంటి వ్యతిరేకతలకు తావులకు ఎలాంటి కూడా కోపాలకు దానికి ఎక్కడ పోము. తప్పకుండా కుటుంబం ఎట్లుంటుందో అట్లా పనిచేద్దామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. అదే కాకుండా ఈరోజు అబ్జర్వర్ గారు వచ్చినారు. ఇంతకుముందే గత వారం రోజుల నుంచి ఇంతకుముందు ఒక సమావేశం పెట్టినాం మనం వారం రోజుల క్రితం. అప్పటి నుంచే అభ్యర్థుల లిస్ట్ ఇస్తా ఉన్నారు. ఒక్కొక్క వార్డుకు ఇద్దరు ముగ్గురు ఇచ్చినారు. రెండు వాటిలో ఒకటి రాయలేం, ఆ రెండు వాటిలో కూడా ఇప్పుడు ఇస్తా ఉంటున్నారు 5 మందికి. కాబట్టి అందరూ కూడా ఒక వార్డుకి ఇద్దరు ముగ్గురు పేర్లు ఇస్తే అది పరిశీలకులు అబ్జర్వర్ గారు అన్నీ చూసుకుంటారు, సర్వే చేపిస్తాడు, ఎవరు గెలుస్తారు, కాంగ్రెస్గా ధీటుగా ఎవరు కొట్లాడతారు, ఎవరైతే గెలిచే అభ్యర్థి ఉంటాడో, ఎవరైతే బాగుంటాడో, అవతల ఉన్నటువంటి వ్యక్తి ఎవరు, వాళ్ళకి ఎవరు ధీటుగా తట్టుకుంటారు అనేటివన్నీ కూడా ఆలోచన చేసి ఆ అబ్జర్వర్ గారు ఫైనల్గా కౌన్సిలర్ అభ్యర్థుల లిస్టు ఫైనల్ చేస్తారు. అదే కాకుండా మనం వారం రోజుల క్రితం చెప్పినాం, పక్కనున్న గ్రామాలు గ్రామాల్లో ఉన్నటువంటి ఎక్స్ సర్పంచ్లు కానీ, ఎక్స్ ఎంపీటీసీలు కానీ, పక్కనున్న దౌలతాబాద్ మండలం ఉన్నటువంటి దగ్గర గ్రామాలు కానీ, మద్దూరు కానీ, కొత్తపల్లి మండలానికి సంబంధించిన కొంతమంది నాయకులు ఇక్కడ పరిచయాలు ఉంటాయి, బంధుత్వం ఉంటుంది. వాళ్ళందరినీ కూడా ఏ వాడికి ఎక్కడెక్కడ వేయాలనేది ఇప్పటికే లిస్టు తయారు చేసినారు. వాళ్ళని కూడా ఈరోజు ఒక్కొక్క వాడికి ఇద్దరు ఇన్ఛార్జ్లు వేయమని చెప్పినాం. ఆ లిస్టు కూడా రాజన్నకు రేపటి వరకు ఆ లిస్ట్ ఇస్తారు. దానితో పాటు ఇప్పుడే రాజన్న చెప్పినట్టు 50 మందికి ఒక్కటి కూడా ఆ వాళ్ళ ఉన్న కార్యకర్తలను ఒక్కొక్క 50 ఓట్లకు ఒక్కరు వేయాలి. ఎందుకంటే మనకు 600 ఓట్లు మినిమం ఉంటే మ్యాక్సిమం 1200 ఓట్లు ఉన్నాయి, తక్కువ ఉన్నాయి ఓట్లు అన్నీ కూడా వాళ్ళల్లో. కాబట్టి 600 ఓట్లకు 50 ఓట్లకు ఒకరిని వేసిన బ్రహ్మాండంగా ఇంతకుముందు చెప్పినట్టే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆ 50 ఓట్లను రోజుకు 2 సార్లు కలిస్తే ఇక మీకే ఓటేస్తామా ఎందుకు వస్తారు ఊరికే అన్నట్టు ప్రచారం చేస్తే తప్ప ఇది గెలుపు ఉండదు. కాబట్టి అట్లా ప్రచారం చేసి అట్లా ఇన్ఛార్జ్లు వేసుకుంటాం. ఈ ఇన్ఛార్జ్లు అయిన తర్వాత బ్రహ్మాండంగా నోటిఫికేషన్ 28 తారీఖు 30 తారీఖు నోటిఫికేషన్ వస్తుంది.
ర్యాలీ కూడా ఏర్పాటు చేసి అక్కడ నుంచి మన ఎన్నికల ప్రచారం మొదలు పెడతాం. అదే కాకుండా అభివృద్ధి విషయానికి వస్తే ఇంతకుముందు అందరు పెద్దలు కూడా చెప్పినారు, చాలా మంది 5 ఏళ్లల్లా kodangalలో గతంలో ఏ ఎమ్మెల్యే చేయని పనులు చేసినాం. KCR నాయకత్వంలో KCR గారు kodangal అంటే కర్ణాటక బార్డర్ ఉన్నది, దాని గతంలో ఎవరు పట్టించుకోలేదు కాబట్టి Harish Rao ఇన్ఛార్జ్గా పెట్టి కొన్ని వేల కోట్ల రూపాయలు మనకి ఇస్తే ప్రతి తాండకు రోడ్ వేసినాం, ప్రతి గ్రామానికి రోడ్ వేసినాం. ఇక్కడ మున్సిపల్ తీసుకుంటే అక్కడ రేలుబాట్ల అక్కడ మనకు నిర్జింత చౌరస్తాకి వెళ్ళి ఈ ఫంక్షన్ హాల్ వరకు 8 కోట్లతో రోడ్డు వాడిని డబుల్ రోడ్ ఇచ్చినాం. కానీ 2 ఏళ్ళు అయితే ముఖ్యమంత్రి చావలు తప్పు లేదు.
kodangal
గతంలో మనం ప్రారంభించినాం, ఇల్లు కూలగొట్టినాం, కొంత వర్క్ చేసిన తర్వాత మనకి ఎన్నికలు వచ్చినాయి, ఎన్నికలు వచ్చినాక ఆపేసినాం. ఇక ఎన్నికలు అయిన తర్వాత 2 ఏళ్ల నుంచి దాని ఒక్కరు కూడా ముట్టలే. మన ముఖ్యమంత్రి నియోజకవర్గం ఆ రోడ్డు చేత కంప్లీట్ చేయలేక చేతగాలే ముఖ్యమంత్రి గారు. కానీ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఇప్పుడిప్పుడే శివకుమార్ చెప్పినట్టు ఒక రోడ్ డివైడర్ మాత్రం పాస్ కడుతున్నారు, ఎందుకంటే మేమే చేసినామని చెప్పని ప్రజలకు. ఈరోజు బ్రహ్మాండంగా స్కూల్ కట్టినాం, 30 పడకల హాస్పిటల్ కట్టినాం. హాస్పిటల్లో ఉన్నాయి అన్ని కూడా నారాయణపేట తీసుకుపోయారు. అక్కడ ఉన్న ఎక్విప్మెంట్స్ అన్ని కూడా మనం మంచి మంచి Harish Rao గారితో ప్రారంభించి బ్రహ్మాండంగా హాస్పిటల్ సంబంధించిన అన్ని కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేస్తే
ముఖ్యమంత్రి అయిన తర్వాత అవి తీసుకొని నారాయణపేట హాస్పిటల్ తీసుకుపోయారు, ఒక్కటి కూడా లేదు, మందులు లేవు. మొన్నటి మొన్న చూసినారు కోస్గి హాస్పిటల్ ఒక చిన్న బాబుకు కుక్క కరిస్తే కుక్క కాటు మందు లేదు కోస్గిలో. ముఖ్యమంత్రి కాన్స్టిట్యూన్సీ ఈ విధంగా ఉంది kodangal. ఇక kodangal సొంత కాన్స్టిట్యూన్సీలో ఈ విధంగా ఉంటే తెలంగాణ అంతటి ఎట్లుందో ఆలోచించుకోవాలి. హాస్పిటల్ దయనీయంగా అయిపోయినాయి, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, రైతు వరి బోనస్ లేదు, తులం బంగారం లేదు. ఇవన్నీ కూడా మనం కార్డు కొట్టించినాం, బాకీ కార్డు. ఈ 25 నెలల లోపల కాంగ్రెస్ పార్టీ ఎంత బాకీ పడ్డది ఒక్కొక్కరికి అనేది ఎంత కొట్టించినాం.
ఒక్కొక్క కోడలికి ఏం చెప్పిండు, అత్తకు 2000 ఇస్తూ 4000 చేస్తున్నాడు, కోడలికి 2500 కొత్తగా ఇస్తున్నాడు. 18 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ లోపల ఉన్న ప్రతి కోడలికి ఇస్తున్నాడు. అట్లా 25 నెలల లోపల ఒక కోడలకు 62,500 బాకీ పడ్డాడు. ఈ 62,500 ఇస్తేనే కాంగ్రెస్ కోటేస్తామని ఇంటింటికి ప్రచారం చేయాలి. ఈ కార్డు రేపటి నుంచి ఒక్కొక్క వార్డుకు 200 కార్డులు ఇస్తున్నాం. రేపు ఎల్లుండి 2 రోజులు ప్రతి ఇంటికి తిరిగి కార్డు ఇచ్చి ప్రచారం చేసి, ఎందుకంటే కోడ్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ముందు ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి తిరుపతి రెడ్డి ఉన్నాడు, భయపెట్టించి అధికారులతో భయపెట్టించి కేసులు చేస్తామని చెప్పి ఇవ్వరు. అందుకే ఎన్నికలు రాకముందే ఈ యొక్క కార్డు ఇంటింటికి పోవాలి కాబట్టి రేపటి నుంచే 2 రోజుల పాటు ప్రతి ఇంటికి, ఈరోజు 4 ఎకరాలు ఉన్న రైతుకు 2 లక్షల రైతు బంధు బాకీ పడ్డాడు. అట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఇవన్నీ కూడా రాసినాం క్లియర్గా. ఇవన్నీ కార్డులన్నీ కూడా 2 రోజుల లోపల పంచాలి. మీకు ఇన్ఛార్జీలు చేస్తున్నాం, 50 మందికి ఒక ఇన్ఛార్జ్ చేస్తున్నాం. అబ్జర్వర్ గారు ఇక్కడనే ఉంటారు. ఈ రేపటి నుంచి క్యాండిడేట్ సెలక్షన్ నుంచి కౌంటింగ్ అయ్యే వరకు ఆయననే బాధ్యుడు, ఆయననే మొత్తం చూసుకుంటాడు. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా రాజనాయకుని కలవండి. రాజనాయకుని కలిస్తే మీకు అనేక ఏ సమస్య ఉన్నా ఆయన సాల్వ్ చేస్తాడు. హరీష్ అన్నతో మాట్లాడతాడు, kTR అన్నతో మాట్లాడి ఏ ప్రాబ్లం ఉన్నా మీకు సాల్వ్ చేస్తారు. కాబట్టి ఈ ఎన్నికలు సీరియస్గా తీసుకోవాలి. ఇంతకుముందు చెప్పినారు, 2 రాష్ట్రాలు kodangalనే చూస్తున్నాయి. kodangal మున్సిపాలిటీ ఒకటి గెలిస్తే రేవంత్ రెడ్డి పని ఖతమైపోతుంది. ఇక ముఖ్యమంత్రి ఖతమైపోయిండు, ఆడనే మున్సిపల్ చైర్మన్ ఓడిపోయింది అనే విధంగా మనకు మెసేజ్ పోతుంది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క మద్దూరు మున్సిపల్ చైర్మన్ను హరీష్ అన్నకు, kTRకు మనకు కానుక ఇవ్వాలి. ఇక చాలా మాటలు చూసినావు. రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి ఒక వార్డు మెంబర్ గెలవలే కానీ అన్ని ప్రారంభిస్తున్నాడు, ఫౌండేషన్ చేస్తున్నాడు, శంకుస్థాపనలు చేస్తున్నాడు. మొన్న 10 రోజుల క్రితం kodangalలో బ్రహ్మాండమైన మున్సిపల్ బిల్డింగ్ కట్టినాం మనం. 3 కోట్లతో బ్రహ్మాండంగా కడితే పాపం మా పెద్దలు గురునాథ్ రెడ్డి కూడా స్పోర్ట్స్ చైర్మన్ ఉన్నాడు, హౌసింగ్ బోర్డ్స్ చైర్మన్, ఆయన కూడా అవకాశం ఇస్తున్నాడు. ఈయననే అన్ని రిబ్బన్లు కట్ చేస్తున్నాడు, పక్కకి ఎలబెడుతున్నాడు, రిబ్బన్లు కట్ చేస్తున్నాడు. మరి kodangalలో అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుందా, రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తుందా అర్థమవుతలేదు మనకు. ఎక్కడ చూసినా తిరుపతి రెడ్డి గారు ప్రారంభించడము, కొబ్బరికాయలు కొట్టడము, ఇనాగ్రేషన్ చేయడము. మొన్నటి మొన్న 50 కోట్లు అంట. మరి 2 సంవత్సరాల నుంచి మద్దూరు ఎందుకు గుర్తు రాలేదు ముఖ్యమంత్రి గారు ప్రశ్నిస్తున్నాను నేను. మద్దూరు సభ నుంచి అడుగుతున్న దమ్ముంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మద్దూరు ప్రజలకు సమాధానం చెప్పు. 2 ఏళ్ల నుంచి నీకు మద్దూరు జ్ఞాపకం రాలేదు, కానీ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి నిన్నటికి నిన్న 50 కోట్లతో ఫౌండేషన్ వేసి మద్దూరు ప్రజలను మభ్యపెట్టి నీకు చూస్తా ఉన్నావు. మద్దూరు ప్రజలంతా గమనిస్తున్నారు. రేపు మున్సిపల్ ఎన్నికలు నీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. మనం ఈరోజు బ్రహ్మాండమైన పాఠశాల కట్టినాం, హాస్పిటల్ కట్టినాం, పెద్రిపాడు రోడ్ డబుల్ రోడ్ మనమే మంజూరు చేసినాం, రెండు వాట్ల డబుల్ రోడ్ మనమే చేసినాం. కానీ ఎన్నికలు వచ్చిన తర్వాత అన్నీ ఆగిపోయి ఈరోజు మేమే చేసినామని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ఒక్కటి కూడా కొత్తది రాలే. ఈ 50 కోట్లు కూడా ఎందుకు ఇచ్చారంటే తిరుపతి రెడ్డికి 20% కమిషన్ వస్తుంది కాబట్టి ఆ కమిషన్ల కోసమే ఆ రోడ్లు మంజూరు చేసింది తప్ప ప్రజల కోసం చేయలేదని మీ అందరు తెలియజేసుకుంటున్నా. కాబట్టి అభివృద్ధి విషయంలో kodangalలో లేదు, 6 గ్యారంటీలో ఫెయిల్ అయిపోయారు, అభివృద్ధిలో ఫెయిల్ అయిపోయారు. ప్రజలందరూ కూడా కోపం మీద ఉన్నారు, రైతులు కోపం మీద ఉన్నారు. రైతు బంధు లేదు. ఏం చెప్పిండు KCR గారు? 10,000 ఇస్తూ నేను వచ్చినాక 15,000 ఇస్తాను. KCR ఇచ్చిన 10,000కే గతి లేదు, ఇక నువ్వు 15,000 గెలుస్తావు. రైతు బీమా లేదు, ఎగ్గొట్టేసి రైతు బీమా మొత్తం క్యాన్సల్ చేసిండు. KCR కిట్ క్యాన్సల్ చేసేసిండు. తులం బంగారం లేదు. ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పాలి. అదే కాకుండా ఈరోజు ఎంప్లాయీ ఉద్యోగస్తులు కూడా, కానీ మన ఎన్నికలప్పుడు మన మీద కోపం మీద ఉండి ఉద్యోగస్తులు, కానీ ఇప్పుడు ఉద్యోగస్తులు కూడా అందరు కోపం మీద ఉన్నారు. చాలా వాళ్ళందరికీ కలవాల్సిన అవసరం ఉన్నది. జూనియర్ కాలేజీలను, పాఠశాల ఉపాధ్యాయులు టీచర్లను, ఆశా వర్కర్లను, అంగన్వాడీ టీచర్లను ఎవరికి కూడా జీతాలు లేవు. ఈరోజు డిఏ లేదు, ఉపాధ్యాయులు డిఏ లేదు. చాలా కోపం మీద ఉన్నారు. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు కూడా మనకు అనుకూలంగా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ప్రతి వాళ్ళ ఎవరున్నా ఉద్యోగస్తులు ఉంటే ఉద్యోగస్తులను కలవాలి, ఆశా వర్గం కలవాలి, అంగన్వాడీ టీచర్లను కలవాలి. అదే కాకుండా ఈరోజు ప్రైవేట్కి సంబంధించిన ఉద్యోగస్తులు, ప్రైవేట్ కాలేజీల ఉద్యోగస్తులను కూడా కలవాలి. తప్పకుండా మనకు ఓటేస్తారు కాబట్టి అందరినీ కలిసి బ్రహ్మాండంగా ప్రచారం చేస్తే kodangal నియోజకవర్గంలో నెంబర్ 1 మద్దూరు మున్సిపాలిటీ గెలిచే అవకాశం ఉన్నది. కాబట్టి తప్పకుండా మనందరం కూడా కష్టపడి మనం ఎట్లయితే సర్పంచ్కో వార్డు మెంబర్కి ఎట్లయితే నిలబడతామో, ఒక వార్డు మెంబర్ నిలబడితే ఎంత ఎట్లా ఇంటింటికి తిరుగుతామో అట్లా అందరం కష్టపడితే తప్పకుండా మద్దూరులో మనందరి సమిష్టి కృషితోని చైర్మన్ కైవసం చేసుకుంటాం మనం మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ 15 రోజులు 28 తారీఖు 30 తారీఖు కోడ్ వస్తుంది కాబట్టి ఈ 15 రోజులు ఫిబ్రవరి 14 లోపల ఎన్నికలు అయిపోతాయి. కాబట్టి ఈ 15 రోజులు ఎక్కడ పని పెట్టుకోకుండా ఎన్నికల మీద ఉండి ప్రతి ఒక్కరు కష్టపడి ప్రతి ఒక్క కార్యకర్త ముందుకొచ్చి తప్పకుండా హార్డ్ వర్క్ కష్టపడితే తప్పకుండా మద్దూరు మున్సిపాలిటీని, ఎందుకంటే 3 మున్సిపాలిటీల కన్నా నా ఇంతకుముందు చెప్పినట్టు నా ఎన్నికల్లో 7,500 మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించిన కూడా మీ అందరూ కూడా మరొకసారి కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా, ఎందుకంటే kodangalలోనే అన్ని మండలాల కన్నా ఎక్కువ మద్దూరు మండలమే మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు మరొక్కసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు కూడా మున్సిపల్ చైర్మన్ ఎన్నికలు కూడా పనిచేసి ప్రతి ఒక్కరు కష్టపడి చైర్మన్ కైవసం చేసుకొని kTR గారికి, Harish Rao గారికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి అది కూడా రాజన్న నాయకత్వ రాజనాయక ఆధ్వర్యంలో మనందరం దాన్ని చైర్మన్ తీసుకుపోవాలని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై KCR.